భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ గా విధులు నిర్వహిస్తున్న శ్రీరాములు శ్రీనివాస్ తనపై ఆఫీసర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ జితేందర్ రెడ్డి, అదే పోలీస్ స్టేషన్ లో విధులు నిర్వహిస్తున్న నలుగురు కానిస్టేబుళ్లు తనను మానసికంగా వేధించారని జూన్ 30 ఆదివారం రాత్రి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. విషయం తెలుసుకున్న పోలీస్ శాఖ ఆయనను హైదరాబాద్ లోని యశోద హాస్పిటల్లో చికిత్స చేయించారు. వారం రోజుల పాటు మృత్యువుతో పోరాడిన శ్రీరాములు శ్రీనివాస్ ఈ రోజున కన్నుమూశారు. ఆయనకు అంత్యక్రియలు నిర్వహించేందుకు తన స్వగ్రామమైన వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం నరక్కపేటకు గ్రామంలో అంత్యక్రియలు నిర్వహించే సమయంలో తన కుటుంబానికి న్యాయం చేయాలంటూ సీఐ జితేందర్ రెడ్డిని వెంటనే అరెస్టు చేయాలని, ఆయనపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని కుటుంబ సభ్యులు, దళిత సంఘాలు, రాజకీయ పార్టీలు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు.